Y S R C P ప్రభుత్వం కేవలం యాభై ఏడు నెలల్లోనే చంద్రగిరి నియోజకవర్గంలో చరిత్ర తిరగరాసిందన్న చెవిరెడ్డి లక్ష్మీరెడ్డి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం వల్లివేడు పంచాయతీలోని చంద్రగిరివారిపల్లి, ఎస్టీ కాలనీ, తురకపల్లి, వల్లివేడు హరిజనవాడలలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సతీమణి చెవిరెడ్డి లక్ష్మీరెడ్డితో కలిసి రాష్ట్ర finance corporation director Vikram Reddy, Z P T C Nanga Padmaja Reddy, sarpanch Pratyush Reddy స్థానిక నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా వినాయకుని గుడిలో పూజలు నిర్వహించి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. గ్రామ దేవత సత్యమ్మ, విరూపాక్షమ్మకు పూజలు చేశారు. గడప గడపకు వెళ్లి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఈసారి ఆదరించి ఆశీర్వదించాలని అభ్యర్థించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం యాభై ఏడు నెలల జనరంజక పాలనలో చంద్రగిరి నియోజకవర్గంలో చరిత్ర తిరగరాసిందన్నారు. గత నలభై సంవత్సరాలలో జరగని విధంగా అభివృద్ధి జరిగిందని పేర్కొన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో అర్హులైన పేదలకు నేడు వెతికి మరీ లబ్ధి చేకూరుస్తున్నట్లు వెల్లడించారు. పథకాల అమలులో కులం, మతం, ప్రాంతం, రాజకీయాలు చూడటం లేదు. అర్హత ఉంటే చాలు అందరికీ అందాలనే ప్రభుత్వం పరితపిస్తుందన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలతో చంద్రగిరి ప్రజల దశ దిశ మారిందన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో అనేక సంక్షేమ పథకాలు ప్రజల ఇంటి తలుపు తట్టాయన్నారు. అర్హత ఒకటే, ప్రామాణికంగా అవినీతికి ఆస్కారం లేకుండా సంక్షేమ పథకాలు అమలు చేయడం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మాత్రమే సాధ్యమైందన్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.